Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో శుక్రవారం నాడు మున్సిపల్ ఉన్నత పాఠశాల నందు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ రక్తహీనత దినోత్సవ కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
రాధాలక్ష్మి చిల్డ్రన్స్ హాస్పిటల్ వారిని ప్రసంగించవలసిందిగా, విద్యార్థులను ఉద్దేశించి అవగాహన కల్పించవలసిందిగా కోరుచున్నాను.
అలాగే విద్యార్థినీ విద్యార్థులకు వ్యాసాభ్యాస పోటీలు నిర్వహించారు. అనంతరం గెలుపొందిన వారికి క్యాష్ ప్రైజ్ సర్టిఫికెట్లు ఇవ్వడమైనది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు కె మల్లికార్జున ఆధ్వర్యంలో జరిగింది. ఐఎంఏ ప్రతినిధులు doctor I Gangadhar Rao, Vijayalakshmi nursing home doctor Jayakrishna Sarvadasu, Radha Lakshmi nursing home doctor Vijayabharathi, doctor Padmalatha మరియు పాఠశాల సిబ్బంది సుధాకర్ ప్రసాద్, ప్రహ్లాద, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఏమవుతున్నదంటే మన దేశంలో ఉన్నటువంటి పిల్లలు, తల్లులు, తర్వాత ఆ, సంతానోత్పత్తి వయసులో ఉన్నటువంటి స్త్రీలు, పాలిచ్చే తల్లులు, వీళ్ళందరూ కూడా ఏమవుతున్నారంటే వాళ్ళ వాళ్ళ పెరుగుదల, అంటే ముఖ్యంగా పిల్లల పెరుగుదల, అట్లాగే తల్లి అనుకోండి, తల్లి కడుపులో వాటి మెచ్యూరిటీ, పరిపక్వతలు అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. దానివల్ల ఉత్పాదకత తగ్గిపోయి మన దేశమే ఒక రకంగా చెప్పాలంటే బలహీనమైపోతున్నది. వల్ల ఎంతమంది ప్రయోజనం పొందుతున్నారో కూడా ఆ, కొద్దిగా అనుమానాస్పదంగానే ఉంటుంది. ఇది ఏంటంటే ఈ రక్తహీనత అనేటువంటిది మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తము ప్రభ తగినటువంటి చర్యలు తీసుకుంటే ఆ, మన దేశము, మన మన రాష్ట్రము, అందరూ మన స్కూల్ పిల్లలు అందరూ బాగుంటారు. ఉం? అది మీరు అందరూ గమనించాలమ్మా. మరి ఎక్కడ ఉంటుందో మీరు అన్ని చోట్ల చదివే ఉంటారు. మనకి గవర్నమెంట్ వాళ్ళు బుక్ ఇస్తారు చూడండి, పిల్లలకి వ్యాక్సినేషన్ టీకాలు వేసిన బుక్ ఇస్తారు. అందులో టేబుల్స్ కూడా ఉంటాయి. అవన్నీ చూస్తే మీకు తెలుస్తాయి. ముఖ్యంగా మీకు ఆకుకూరలు, మెంతికూర, పాలకూర ఇస్తూ ఉండి ఉండాలి. స్కూళ్ళకి సప్లై వస్తున్నదండి. ఆ, ప్రతి ఒక్క పిల్లవాడికి ప్రతి సోమవారము ఒక ట్యాబ్లెట్ ఇస్తున్నారమ్మా? చెప్పండి, ఇస్తున్నారా లేదా? అది వేసుకుంటూ ఉండండి అమ్మా. అది వేసుకుంటే ఏంటంటే సప్లిమెంటేషన్ అంటారు. అంటే రక్తం రక్తహీనత రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ రక్తహీనత వచ్చిందనుకోండి, రక్తహీనత అనేది మనకి ఎట్ట తెలుస్తుంది? హిమోగ్లోబిన్ అనేది ఒకటి పరీక్ష చేయించుకుంటే, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఒక పదకొండు శాతం కన్నా తక్కువ ఉన్న చిన్నపిల్లల్లో, ఉమ్, పె- పె- చిన్నపిల్లల్లో, కొద్దిగా వయసు వచ్చిన వాళ్ళలో పన్నెండు శాతం కన్నా తక్కువ ఉన్న తిరగటము, ఎప్పుడు కాళ్ళ చేతులు చల్లగా ఉండటం ఉండటము, ఇంకా కా- చెమటలు పట్టడము, కొద్దిగా పని చేయగానే ఆయాసం రావటము, ఇవన్నీ కూడాను రక్తహీనతకి లక్షణం.
అందరికి ఈ రోజు మనం ఇక్కడికి ఎందుకు ప్రోగ్రామ్ అరేంజ్ చేసామంటే వరల్డ్ అనీమియా డే అని. అదే ఇందాక మొత్తం సార్ అంతా చెప్పారు కదా, ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పి. నేను గర్భిణీ డాక్టర్ కాబట్టి ముఖ్య ముఖ్యంగా ఎక్కువ అమ్మాయిలే దీంతో సఫర్ అవుతా ఉంటారు.
ఎందుకంటే మనకు మంత్లీ మంత్లీ నెలసరి వస్తుంది కదా మీకు నెల నెల, దాంట్లో ప్రతి అమ్మాయికి ఏమి ఉండదు. కొంతమందికి ఏముంటది, నెలసరి వచ్చినప్పుడు ఏడు రోజులు పోవడము, ఎనిమిది రోజులు పోవడము, అది మీరు అసలు పట్టించుకోరు, మీ పేరెంట్స్కి చెప్పరు. అలా నా దగ్గరకు ఒక అమ్మాయి వచ్చింది, మేడం నాకు ఒక సంవత్సరం నుంచి నెలసరి పోతుంది, రోజు నెలసరి వచ్చినప్పుడు ఎనిమిది రోజులు పోతుంది, గడ్డలు గడ్డలుగా పోతుంది అని చెప్పి. ఆ పాపకు అసలు చదువుకోవడం మీద ఇంట్రెస్ట్ లేదు, తినడం మీద ఇంట్రెస్ట్ లేదు, దేని మీద లేదు అసలు. నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ పాప ఎలా ఉంది అంటే తెల్లగా ఉంది. బ్లడ్ అదే రక్తం చేసి చూస్తే అప్పుడు ఆ వస్తుంది, ఎంత వస్తుంది, ఏమైనా దాన్ని ఎప్పుడు వీక్నెస్ ఉందా, సార్ అన్ని చెప్పారు కదా మీకు ఏం సిమ్టమ్స్ ఉంటాయి, ఆకలి సరిగ్గా వెయ్యదు, వీక్గా ఉంటది, తెల్లగా కనిపిస్తారు, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వెంటనే మీ పేరెంట్స్కి చెప్పాలి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అలా అయితేనే మనం ఏదైనా తొందరగా చూసుకొని తొందరగా తగ్గడానికి టాబ్లెట్స్ ఇచ్చుకోవడము, దానికి తగ్గిన ఫుడ్స్ తీసుకోవడం. ఆ పాప వచ్చినప్పుడు ఇలా ఉన్నింది, ఒక రెండు బ్లడ్ ప్యాకెట్స్ ఎక్కించినాం అనమాట, రక్తం ఎక్కించినాం. దాని తర్వాత ఐరన్ టాబ్లెట్స్ తీసుకొని ఇవన్నీ చేసిన తర్వాత ఆ పాపకి ఎయిట్ నైన్ వచ్చింది. అప్పుడు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. సో రెండు మూడు నెలలు దీంతో చాలా సఫర్ అయింది అనమాట. అందుకనే ఏంటి అంటే మీ ఏజ్ పిల్లల్లో ఇదే main important. And food food విషయంలో ఏం ప్రాబ్లం వస్తుంది ఏమొస్తుంది అంటే మేడం.
ఇప్పటి వరకు విన్నారుగా అనీమియా అంటే ఏంటి, దేని వల్ల వస్తుంది, లేడీస్ లో ఎందుకు వస్తుంది, జనరల్ గా వేరే పిల్లలందరికీ ఎందుకు వస్తుంది. సో దీన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో రైట్ ఫ్రమ్ ఫుడ్ తినే ముందు చేతులు నీట్ గా వాష్ చేసుకోవాలి. సార్ చెప్పారు కదా, డీవర్మింగ్ చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ ఆడి వచ్చి అట్లే తినేస్తే కూడా అవి నులు నుసి పురుగులు అట్లాంటివంతా లోపలికి వెళ్ళి మనం తినే ఫుడ్ ని సరిగ్గా అబ్జార్బ్ చేయకుండా చేస్తాయి. ఒకటి, చేతులు బాగా వాష్ చేసుకోండి. తినే ఫుడ్ లో సమతూలంగా ఉండేలాగా చూసుకోండి. అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటారు. ఏంటి బ్యాలెన్స్ ఫుడ్ అంటే? అన్ని రకాలు మన ప్లేట్ లో ఉండాలి. సార్ చెప్పారు కదా కలర్ కలర్స్ ఉండాలి అని. ఆకుకూరలు అంటే వెజిటబుల్స్, ఆకుకూరలు, పప్పు దినుసులు అన్ని రకాలు, ఉమ్, తర్వాత పెరుగు, పాలు, దాంతో పాటు అన్నం, ఇట్లా అన్ని ఉండేలాగా బ్యాలెన్స్డ్ గా చూసుకోండి. ఆ రోజు సాయంత్రం పూట బాయిల్డ్ ఎగ్ కానీ, ఆ కాంచినవి పాలు.
నా పేరు డాక్టర్ గంగా. మన ఎండలో ఎక్కువసేపు మిమ్మల్ని కూర్చోబెట్టడం ఇష్టం లేదు, అయినా కూడా ఇది స్టూడెంట్స్లో కానీ సంఘంలో కానీ చాలా సాధారణమైన సమస్య కాబట్టి నేను దీని గురించి మాట్లాడుతున్నానండి.
హీమోగ్లోబిన్, హీమ్ అంటే ఐరన్ ఉంటుంది, గ్లోబిన్ అంటే ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు సారోళ్ళు మేడం వాళ్ళు చెప్పినట్టు పప్పు దినుసులు అనేవి ఉండాలి. మనం తీసుకునే ఆహారము మూడు రకాలు: vegetarian, non vegetarian, vegan food. Vegan అనే సంగతి పదానికి అర్థం తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.